Hi friends, welcome to my channel. ఇప్పుడే రెసిపీతో వచ్చానని చూస్తున్నారా? మీరే చూసేయండి. మటన్ అందరూ ఎక్కువగా ఇష్టపడి తింటారు. కిల్లి అయితే అందరూ ఎక్కువ ఇష్టపడి తినరు కదా. ఈ కిల్లీలో ఎన్నో విటమిన్లు ఉంటాయి. రక్తం లేని వారికి కూడా రక్తం వెంటనే పట్టిదా ఏం తినాలంటే కిల్లి అని ఫస్ట్ చెప్తారు కదా. లేడీస్ అయితే ఖచ్చితంగా తినాల్సిందే. ఈ కర్రీ ఎలా ఉండాలో నేనైతే చెప్పేస్తాను, ఒకసారి అయితే చూసేయండి. ముందుగా అయితే మా కిల్లి అయితే శుభ్రంగా కడిగేసుకోండి. ఇలా కడుక్కున్న కిల్లి అయితే నేను ప్రెషర్ కుక్కర్లో పెడుతున్నాను. అందులోకైతే కొంచెం పసుపు, వాటర్ యాడ్ చేసి ప్రెషర్ కుక్కర్లో అయితే పెట్టేసేయండి. ఆ తర్వాత అయితే నేను ఆనియన్స్ అయితే కోస్తున్నాను. ఆనియన్స్ అయితే పేస్ట్ కోసం కోస్తున్నాను. 4 ఆనియన్స్ తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని పక్కన పెట్టేసుకోండి. అదేవిధంగా పచ్చిమిర్చి కూడా కోసుకుని పక్కన పెట్టేసుకోండి. 4 ఉల్లిపాయలు చిన్న ముక్కలు, అలాగే వెల్లుల్లిపాయలు, కొన్ని అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఈ 4 నాటిని అయితే మిక్సీ అయితే పెట్టుకోవాలి. నేను మిక్సీ పెట్టడానికనే నేను మిక్సీ జార్లోకి అయితే ఇవన్నీ వేస్తున్నాను చూడండి. అందులోకి అయితే కొంచెం అయితే వాటర్ యాడ్ చేస్తున్నాను చూడండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత అయితే నేనైతే మిక్సీ పెడుతున్నాను. ఇలా మిక్సీ పెట్టుకుని మెత్తగా పేస్ట్ కింద చేసుకోండి. ఇలా పేస్ట్ కింద అయితే చాలు. ఇంకో నేను పట్టినైతే పట్టండి. ఈ లోపల అయితే మన ప్రెషర్ కుక్కర్ అయితే 2 విజిల్స్ అయితే వచ్చేసింది. ఈ విజిల్స్ వచ్చిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆ ప్రెషర్ అంతా పోయిన తర్వాత అయితేనే మూత తీసి ఆ కిల్లీ ఉంటుంది కదా, కిల్లీ పైన స్కిన్ అంతా తీసేయండి. లోపలైతే మంచిగా కుక్ అయిపోద్ది మనకి. ఆ పైన ఉన్న స్కిన్ ఈజీగా వచ్చేస్తుంది. అలాగా ఒలిచేసి నీట్గా కడిగేసుకున్న తర్వాత అయితే దాన్ని అయితే చిన్న చిన్న ముక్కల కింద అయితే కోసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే బాగుంటుంది. చూడండి ఇక్కడ నేను ఎలా కోస్తున్నానో, చిన్న చిన్న ముక్కల కిందగా అయితే కోసేసుకుని ఆ పక్కకైతే పెట్టేసుకోండి. ఈ లోపల ఏం చేయాలంటే ఇందాక ప్రెషర్ కుక్కర్ ఉంది కదా, ఆ కుక్కర్లోకి అయితేనే వేసేస్తున్నాను నేను కర్రీ. స్టవ్ వెలిగించి ఏం ప్రెషర్ కుక్కర్ అయితే పెట్టేసి అందులోకి అయితే 2 స్పూన్స్ అయితే ఆయిల్ అనేది నేను వేస్తున్నాను చూడండి. అలాగే మనం ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా నేనైతే ఇందులోకి అయితే వేసేస్తున్నాను. ఇది ఇందులోకి వేసిన తర్వాత అయితే కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసి బాగా వేయించుకోండి. ఇలా పచ్చి వాసన అంతా పోయే వరకు వేయించుకోండి. అందులోకి కారం, కరివేపాకు, అలాగే గరం మసాలా వేసి బాగా అంతా వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత అందులోకి అయితే నేను కొంచెం అయితే వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను చూడండి. ఇది బాగా తిప్పుతూ వేయించుకోండి, లేకపోతే అడగంటుతుంది. పచ్చివాసన పోయాకైతే వాటర్ అనేది యాడ్ చేసేసుకోవచ్చు. నేను బాగా వేగిన తర్వాత అయితే వాటర్ అనేది యాడ్ చేసేస్తాను చూడండి. అందులోకి కిల్లి ముక్కలు కూడా వేస్తున్నాను.
ఈ చిన్న చిన్న ముక్కల కింద కోసి పెట్టుకున్నాం కదా, పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కిల్లి ముక్కలు కూడా వేసేసి ఒకసారి అయితే బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోండి బాగా. ఇది ఎలా ఉండాలంటే బాగా డ్రై అయిపోవాలి. ఇలా డ్రై అయితేనే మనకి టేస్ట్ బాగుంటుంది. ఈ వాటర్ అంతా బాగా ఎగిరిపోవాలి. చూడండి ఎంత బాగా ఎగిరిపోయిందో. ఇలా ఎగిరిపోతే సర్వ్ చేసుకుని వేడివేడి అన్నంలో తినడమే. Thank you for watching.